Ramanaidu గారి గురించి ఒక విషయం చెప్పాలి. ఆయన గురించి కొంచెం ఏకవచనంలో మాట్లాడతాను, ఏమనుకో. నా ఫ్రెండ్ ఎలక్షన్ ప్రసారంకి వచ్చాడు ఇక్కడికి. వచ్చినప్పుడు అక్కడ Ramanaidu అని ఒక అతను ఉన్నాడు, ఆర్పి. ఆయన జనంతోనే ఉంటాడు. ఆయన అస్సలు ఇంటికి వెళ్తాడో లేదో డౌట్, జనం మధ్యలోనే ఉంటాడు, జనంతోనే ఉంటాడు. ఎవ్వరు గెలిచినా గెలవకపోయినా ఆయనైతే డెఫినెట్గా గెలుస్తాడు అని తను ఆ రోజు ఆయన గురించి చెప్పినప్పుడు నేను ఆయన క్లిప్పింగ్స్ అన్నీ చూశాను. చూసినప్పుడు ఎప్పుడైనా ఆయనకు ఒకసారి కలవాలి పర్సనల్గా మనసులో అనుకున్నా. ఆయనే నాకు ఫోన్ చేసి ఇలా మీరు రావాలి అనగానే ఆయనకు చూడాలనే ఉంది కదా, అందుకు ఏంటి అకేషన్ ఏంటి అవన్నీ నేను అసలు పట్టించుకోలే, ఆయన చూడడానికి కేవలం వచ్చాను. అలాంటిది ఆయన ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నాకు రీకలెక్షన్ వచ్చింది, మేము ఆంధ్ర యూనివర్సిటీలో బ్యాచ్మేట్స్ అని. అలా ఒక మళ్ళీ ఒక రీయూనియన్ జరిగింది మాది. I will cherish this moment forever. ఆయన గురించి చాలాసేపు మాట్లాడొచ్చు, బట్ ఇక్కడ మనం గ్యాదర్ అయింది ముఖ్యంగా adhepalli సత్యనారాయణమూర్తి గారి గురించి కాబట్టి.